హస్తినాపురం డివిజన్లో ఘనంగా కృష్ణాష్టమి వేడుకలు. నల్ల పోచమ్మ దేవాలయం వద్ద ఉత్సాహభరితంగా కార్యక్రమం. హస్తినాపురం డివిజన్లోని భూపేష్ గుప్త నగర్లో ఉన్న నల్ల పోచమ్మ దేవాలయం వద్ద కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమాన్ని దేవాలయ చైర్మన్ నారగోని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కృష్ణ జన్మాష్టమి సందర్భంగా చిన్నారులు శ్రీకృష్ణుడి వేషధారణలో పాల్గొని అందరినీ ఆకట్టుకున్నారు. పూజా కార్యక్రమాలు, భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలతో ఆలయ పరిసరాలు ఉత్సాహభరితంగా మారాయి. ఈ వేడుకల్లో కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొని శ్రీకృష్ణుని జన్మోత్సవాన్ని ఆధ్యాత్మికంగా జరుపుకున్నారు.
చిన్నారుల వేషాలతోటి రాధాకృష్ణ, బలరాముడు, శ్రీకృష్ణుడు, ఇంకా ఎంతో మంది ఇక్కడ మనకు అందరు కనిపిస్తున్నారు కనుక మరొకసారి జై బల రాధాకృష్ణ భగవాన్కి.
గోవిందా రమారమణ గోవిందా గోవిందా. శ్రీకృష్ణ పరమేశ్వరుడు అష్టలక్ష్ములతోటి ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి తులతూగినట్టుగా ఈ లోకాన్ని ఏలుతున్నటువంటి జగన్నాథులు మన వద్దకు వచ్చారు. ఊరేగింపులో భాగంగా స్వామివారు శ్రీకృష్ణ రూపంలో ఈరోజు మన ముందుకు వచ్చి వారి యొక్క దీవెనలు మనకు అందిస్తున్నారు. కావున భక్త జనకోటి అందరికీ కూడా వారి యొక్క దీవెనలు మనపై ఉండాలని ఆ స్వామివారిని వేడుకుంటూ, ఈనాడు ఈ సమాజానికి ఈ ఉట్టి కొట్టడం అంటే ఏదో సాంప్రదాయబద్ధమైన పని, దీంట్లో చాలా అర్థం ఉంది. అందులో తన ఆత్మ జ్ఞానంతో ముందుకు వెళ్ళ ఎలా ఎలా వెళ్ళాడనే దాని.
మరి ఇంకొక వేడు ఉట్లు కొట్టే కార్యక్రమం ఉంటుందని చెప్పి అందరూ చిన్నారులు, మహిళలు, చిన్నారులు కూడా చాలామంది మరి సాయంత్రం నుంచి ఎప్పటి నుంచి ఎప్పుడు కొడదామా అని చెప్పి ఆ ఉట్టి అందుకొని ఎప్పుడు కొడతామా అని చెప్పి చిన్నారులు ఎదురు చూస్తున్నారు. మరి ఇప్పుడు ఉట్లు కొట్టే కార్యక్రమం కూడా మరి దిగ్విజయంగా మనం ప్రారంభించుకుందాము. అంతకంటే మొదలు రాధాకృష్ణుల ఆశీర్వాదం మనం అందరూ పొందాలి. మరి చిన్నారులు కూడా ఇక్కడ మరి సాయంత్రం నుంచి వేషాధరణ వేసుకొని మరి ఆ స్వామివారు ఇక్కడ తయారు వచ్చి వచ్చినందుకు మరి ఆ స్వాములకు కూడా మనం వాళ్ళ పేర్లు అయితే నాకు తెలియదు కానీ చిన్నారులు మరి ఇక్కడ.
ఇంత అద్భుతంగా జరుపుతున్నాం తరఫున మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి బస్తీ పెద్దలు, అదేవిధంగా కులమతాలకు అతీతంగా ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో ఏ కార్యక్రమం నిర్వహించినా ఎంతో ఘనంగా జరుగుతుంది. మొన్ననే బోనాలు అయిపోయినాయి, మరి అప్పుడే కృష్ణాష్టమి వేడుకలు అవుతున్నాయి. నిన్న ఇండిపెండెన్స్ స్వతంత్ర వేడుకలు నిన్న జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కృష్ణాష్టమి వేడుకలు, మరి రేపు దసరా కార్యక్రమం, నవరాత్రి ఉత్సవాలు, వినాయక ఉత్సవాలు, దీపావళి సదరు కూడా ఇక్కడ నిర్వ
అందరు వెడల్పు జరగాలి. ఇంకా వెడల్పు జరగాలి ప్లీజ్, వెడల్పు జరగాలి. ఎక్కడ సార్ వెనక జరగాలి, లక్కీ వెనక జరుపు,
సైడ్ జరగండి, కొంచెం సైడ్ ఇవ్వండి, సైడ్ జరగండి, కొంచెం వెనక్కి జరగండి.
ఫ్రీ ఉండాలి అట్లా.
భక్తాదులు రోడ్డు మీద జాగ్రత్త, కొంచెం లోపలికి రండి.
ఈ పిల్లల్ని రెడీ చేసి తీసుకొచ్చిన తల్లిదండ్రులు కూడా రావాలమ్మ ముంగడికి. ఈ పిల్లలని ఇంత అందంగా తయారు చేసి తీసుకు జై
జై.
जय बोलो श्री कृष्ण भगवान की जय, बोलो राधा कृष्ण भगवान की जय, बोलो నల్ల పోచమ్మ తల్లికి.
ఫోటో తీసుకోరమ్మా, ఫోటో తీసుకోరి. నూరా నూరా జర పైకి, కొంచెం పైకి, ఆయన హైట్ ఉండగా కొంచెం పైకి, అట్లా. స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. మరి ఈరోజు నల్లపోచమ్మ ప్రాంగణంలో శ్రీ
పెద్ద మనుషులు అందరూ కిందికి రావాలి. సైడ్ పెట్టండి, ఉన్నాయి.
బలరామకృష్ణులు కదిలాడుతూ తన కథన రంగంలో ఆ ఉట్టిని చాలా చక్కగా ముందుకు వెనుకకు పరిగెడుతూ చక్కని కేరింతలు. గోవిందా గోవిందా. ఏయ్ చిన్నారులు, మీరు ఉట్టి కొట్టేవాళ్ళు గోవిందా గోవిందా, రమారమణ గోవిందా అనాలి. గోవిందా గోవిందా, రమారమణ గోవిందా గోవిందా గోవిందా
కాదురా, కొట్టి వెనకకంతరా రావాలి, సైడ్లకంతరా,
గోవిందా అనండి, రమారమణ గోవిందా అనండి.
సైడ్లకంతరా. జయ శ్రీకృష్ణ భగవానికి.
జై. ఒక పిల్లల చేతిలో పెద్ద కట్టెలు కూడా ఉన్నాయి. జై బలో శ్రీకృష్ణ భగవాన్ కి.
ఆపోదు బాబు, తిరుగురా.
జార ఆయన కొట్టారు నాయన, వెళ్ళగొట్టరు.
తమ్ముడు ఏ ఏ ఒక్కరే వాళ్ళు, అట్లా కాదు. ఆ ఇట్లా వాళ్ళు పక్క పోటీ వాళ్ళు గోవింద కొట్టాలి ఎగిరేటప్పుడు.
రా
ఏయ్ వచ్చేటోళ్ళు గోవింద కొట్టుకుంటూ రావాలి.
కొట్టి అట్లా రావాలి.
గోవింద సరే గోవింద గోవింద.
ఏ గోవిందా,
భక్తాదులు నోట్ల బెల్లం గడ్డ పెట్టుకున్నట్టుంది, అది సప్పరిస్తా చేస్తలేరు.
ఏ అబద్ధం రాదు. ఏ ఇట్లా రాద్దాం అన్న.
అందరూ అనాలి గోవిందా గోవిందా.
ఏ లైన్లో రా.
శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో పాల్గొన్నటువంటి భక్తాదులందరికీ కూడా ఆలయ కమిటీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ
మూడు రౌండ్లు అయిపోయినాయి, ఒక రౌండ్ ఆడికి మళ్ళీ.
మీరు.
దాసరి రమేష్ యాదవ్, మమ్మీ పేరు
దాసరి సువర్ణ రమేష్ యాదవ్ గారి
దాసరి సువర్ణ యాదవ్, ఇద్దరు రావాలి.
ఉంటే తల్లిదండ్రులు రావాలి. మీకు మన యాదవ సంఘం తరఫున, అదేవిధంగా శ్రీ నల్లపోచమ్మ దేవాలయ కమిటీ తరఫున, భూపేష్ గుప్తా నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున పెద్దలందరూ ముందుకు రావాలి. రామచంద్ర కాక ఇట్లా ముందుకు రావాలి. శంకరన్న, హనుమల శంకరన్న, భీమన్ శంకరన్న, మీరందరూ మీ చేతుల మీదుగా ఈ ఈ యొక్క గోప గోపికలకు గోప బాలులకు గిఫ్ట్ ఇవ్వాల్సిందే కోరుతున్నాను. ముందుకు రా రామచంద్ర కాక, ముందుకు రా. అరే కాక చేత్తో ఇటు రా, లేకపోతే జగలా కృష్ణ భగవానికి.
Somnath Yadav.
ఏం పేరు?
సోమనాథ్
Yadav.
Okay okay Somnath యాదవ్కి thank you very very thank you. ఈరోజు చిన్ని కృష్ణుని వేషధారణ వేసినందుకు మీకు మీ తల్లిదండ్రులకు అందరికీ కూడా పోచమ్మ దేవాలయ కమిటీ తరఫున, అదేవిధంగా శ్రీకృష్ణ యాదవ్ సంఘం తరఫున, భూపేష్ గుప్తా నగర్ కాలనీ సంక్షేమ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you thank you. అదేవిధంగా ఇంకో పెన్ను కూడా ఇవ్వండి.
అఖిల్ వాళ్ళ పేరెంట్స్ ముంగట రావాలి.
మీదకి వస్తేనే బాగుంటుంది, మీదకి వస్తేనే బాగుంటుంది. అఖిల్ వాళ్ళ డాడీ దా దా. దయచేసి అందరూ సహకరించాలి. అదేవిధంగా అఖిల్ మరియు అఖిల్ చెల్లెలుందిగా, ఏది నీ పేరేం పేరు?
Loukya.
Louvya. Okay, Loukya book pencil, Loukya book pencil తీసుకో. ఈ బుక్, ఈ పెన్సిల్, ఆ శ్రీకృష్ణ భగవాని ఆశీర్వాదం మీ మీద ఎల్లవేళలా ఉండాలని మరొకసారి జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. నెక్స్ట్
నెక్స్ట్ ఏం పేరు?
Raghavender Reddy.
A A class?
First Raghavender Reddy parents అమ్మా, Raghavender parents.
Which school you are study? ఉన్నారా Raghavendra Reddy parents? అమ్మా పైకి రండి అమ్మ ప్లీజ్, అందరు రాసుకోండి.
ఇవ్వండి. ఎవరు ఇంకా పెద్ద మనిషి ఎవరంటే వచ్చి చేతుల మీ చేతుల మీద ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. అందరూ కూడా అన్యథగా భావించొద్దు. ప్రతి ఒక్కరు. అమ్మా నువ్వు కూడా పైకి రా, అమ్మా పైకి రా, అమ్మను పైకి రా. రావద్దా మీరు కూడా రండి. మన్మరాలు ఉందిగా. దేవలా శ్రీకృష్ణ యాదవ్ భగవానికి. ఓకే, ఎం రెడ్డి రాఘవేందర్ రెడ్డి గారికి అదేవిధంగా నల్లపోచమ్మ కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటూ మంచిగా చదువుకోవాలి, ఓకేనా?
Okay, thank you.
No mention. రావాలి రావాలి. ఇంకొక what is your name? What is your name? Which class you studying?
Nursery.
Nursery. Nursery A class?
Nursery.
Nursery. Vedavas. Vedavas gift ఇవ్వండి అమ్మా. మీ మమ్మీ డాడీ పేరు?
Anjaneyulu.
Mummy పేరు?
Soujanya. Soujanya.
సౌజన్య. అదేవిధంగా ఆంజనేయులు గారి కుమారుడు వేదవ్యాస్, చిన్ని కృష్ణుడు బలరాముడిగా మరి మన యొక్క ఒకటి చూపెట్ట వేదవ్యాస్ అక్కడ
ఈ వేదవ్యాస అందరికంటే స్మార్ట్ తయారయ్యొచ్చాడు.
బలరాముడు. గుడ్ బై, ఓకేనా? ఇంకా రావాలి, ఇంకా రావాలి. ఎవరు? ఓహో, what is your name? Neela Veerappa. అవునా?
నరేష్,
నీల వీరప్ప అంట. ఓకే,
నరేష్
నరేష్ గారు అదేవిధంగా లక్ష్మమ్మ గారు కూడా పైకి రావాలి, వాళ్ళ పేరెంట్స్తో పాటు. రామా రావాలి, పైకి రావాలి. అన్నయ్య వస్తుంది, వీళ్ళ మమ్మీ కూడా వస్తుంది. ఒక నిమిషం ఆగుపెట్టాను, ఒక్కసారి రా, మీ మమ్మీని పిలువు. నరేష్. చూసారా, ఒకప్పుడు ఈ వేదిక దగ్గర సెంటరింగ్ చెక్కలు లేకపోతే చౌకీలు వేస్తున్నాయి. ఈరోజు స్టేజ్ ఉండడం వల్ల ఇంతమందికి ఎంతో ఉపాధి కలిగింది. చలో ఓకే. వేణువా వెన్నువా? వెన్యూ, వెన్యూ కారా?
Vinnu.
Thank you, thank you Venu. మంచి కృష్ణ వేషధారణ వేసుకో. ఇదే విధంగా మళ్ళీ సంవత్సరం కూడా అందరూ ఇదే విధంగా వేషం వేసుకుని రావాల్సిందిగా కోరుకుంటాం తల్లిదండ్రులకు. వెన్ను అందరికంటే ముందు వచ్చిండు. What is your name?
My name is Shiva Sriman. Shiva Sriman.
Shivasriman. Okay, ఈరోజు శివశ్రీమన్ కూడా మరి మన ఈ యొక్క రాధాకృష్ణ వేషధారణలో శివకృష్ణ శివ శివశ్రీమన్ గారు కూడా వారి కుటుంబ సభ్యులు వాళ్ళ తల్లిదండ్రులైనటువంటి శంకరమ్మ, అదేవిధంగా జగదీష్ టెంపుల్ దగ్గర రికగ్నైజ్ చేసుకోవాలి వాళ్ళ పిల్లల పేర్లు, తల్లిదండ్రుల పేర్లు. భవిష్యత్తులో మీ అందరికీ ఏదో ఒక విధంగా మరి సంఘం తరఫున కావచ్చు, లేకపోతే దేవాలయ కమిటీ తరఫున కావచ్చు, పెద్ద మనుషుల మన యొక్క కాలనీ సంక్షేమ సంఘం తరఫున కావచ్చు, పిల్లల యొక్క భవిష్యత్తే మా యొక్క agenda.
రామ్మా,
What is your name?
My name is Pavan Kumar.
Pavan Kumar. Which class you studying?
Fourth.
Fourth class. In which school? In which school?
School name Saivani.
Saivani Vidyaniketan. I am also studied in that class only, that school only. He also.
మేము కూడా సాయివానే.
This fellow also. Okay, all the best. What is your name?
My name is Srija.
Sreeja. అదేవిధంగా పవన్, నువ్వు కూడా రా మధ్యలో ఇవి పట్టుకొచ్చిన కిరీటం ఎవరు పెడుతున్నా కానీ ఇక నువ్వు పెట్టుకో, మంచిగా పెట్టుకో. ఓకే, పవన్కి అదేవిధంగా శ్రీజ, మరి వారి తల్లిదండ్రులైనటువంటి రేవతి, అదేవిధంగా చంద్రశేఖర్ గారికి కూడా పోచమ్మ దేవాలయ కమిటీ తరఫున, యాదవ సంఘం తరఫున, భూపేష్ బస్తీ సంక్షేమ సంఘం తరఫున అందరికీ పేరు పేరున శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారికి వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఆ యొక్క భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, పిల్లలు ఉన్నతమైన విద్య చదువుకొని మంచిగా ఏం సంపాదించాలి? Job. Good good, thank you. ఇంకున్నారా ఎవరైనా? జరిగింది కాబట్టి నిఖిల్కి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చి ఒక శాల్వాతో సన్మానం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. నిఖిల్కి శాల్వా ఇవ్వట.
మరి ఈరోజు ఉట్లు కొట్టే కార్యక్రమంలో పాల్పంచుకొని చిన్నారుడు మరి పైకి ఎగిరి మరి పైన భుజాల మీద ఉండి ఉట్టి కొట్టడం జరిగింది, చేతితోటి కొట్టడం జరిగింది. నల్లపోచమ్మ ఆశీర్వాదాన్ని కోరుకుందాం మన కుటుంబ సభ్యులకు కూడా.
సాత్విక్. సాత్విక్ మన యొక్క మధుకుమారుడు సాత్విక్కి మరి రెండో ప్రధానంగా రెండో బహుమతి ఇవ్వడం జరుగుతుంది. పెన్సిల్ జంప్ అయినా రెండు పెన్సిల్. ఓకే ఓకే మేడం, మీ అందరికీ ఇస్తాము. హస్తినాపురం డివిజన్ భూపేష్ గుప్తా నగర్ టీకేఆర్ కాలేజ్ రోడ్లో శ్రీ నల్లపోచమ్మ దేవాలయ ప్రాంగణంలో ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా చిన్నారులతోటి, బాలలతోటి, బాలబాలికలతోటి మరి కృష్ణుడు, రాధా, బలరాముల యొక్క వేషధారణ వేయించి మరి ఉట్టి కార్యక్రమాన్ని దేవాలయ కమిటీ తరఫున, కాలనీ సంక్షేమ సంఘం తరఫున, అదే యాదవ సంఘం సభ్యుల తరఫున, అందరి తరఫున కూడా, సోదరుల తరఫున కూడా ఇక్కడ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహించడం జరిగినది.
గత ఎన్ని సంవత్సరాలు చేస్తారు అసలు?
గత నలభై సంవత్సరాలుగా ఈ యొక్క భూపేష్ గుప్తా నగర్ ఏర్పడిన తర్వాత గ్రామ దేవత అయినటువంటి పొలిమేర పోచమ్మ తల్లి మరి కోరిన వారికి కొంగు బంగారమై అడిగిన వారికి అన్నీ ఇస్తుందనే ఒక నమ్మకంతో ఇక్కడ ఉన్నటువంటి టీకేఆర్ కమాండ్ నుండి వివిధ కాలనీల ప్రజలు అమ్మవారి నుండి రోజు ఉద్యోగ, వ్యాపార రీత్యా, విద్యా భాగంలో అందరూ వెళ్తూ ఉంటారు కాబట్టి అమ్మవారిని అందరూ కూడా దర్శించుకుంటారు. కనుక ఈ ప్రాంగణంలో ఉగాది పండుగని పురస్కరించుకొని బోనాల పండుగ, వినాయక చవితి, కృష్ణాష్టమి, శ్రీరామనవమి, హనుమాన్ జయంతి, దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు, అనేక రకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈ దేవాలయ ప్రాంగణంలో నిర్వహించుకుంటూ, దానితో పాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా నిరుపేద కుటుంబాలు చాలామంది ఉన్నారు కనుక ప్రజలందరిలో ఒక చైతన్యం తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో పిల్లలకు విద్యారంగంలో కానివ్వండి, మరి ఇక్కడ ఉన్నటువంటి నిరక్షరాస్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా వైద్యంలో కానివ్వండి, అన్ని రంగాలలో ముందుండాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడున్న ప్రజలను అందరినీ కూడా చైతన్యవంతులుగా చేసుకుంటూ మరి పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, వర్ణభేదాలు లేకుండా ప్రతి ఒక్కరిలో మమేకమై మేమందరం కూడా కలిసికట్టుగా ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులం అందరం కూడా వివిధ జిల్లాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి ఇక్కడ వచ్చేసి మరి అందరం కూడా కలిసిమెలిసి ఒకే కుటుంబంలో బతుకుతున్నాం కనుక ప్రతి పండుగను కూడా ఇక్కడ నిర్వహించాలనుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. జై యాదవ్, జై మాధవ్. పది సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు చాలా వైభవంగా భూపేష్ నగర్లో జరుపుకున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన భూపేష్ నగర్ కమిటీ సభ్యులకు, మా యాదవ సంఘం సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఈ భూపేష్ నగర్లో గత ముప్పై సంవత్సరాలకెళ్ళి జరుపుతున్నాము. ఈ సంవత్సరం ఇంకా వైభవంగా చేసుకున్నాము. దీన్ని సహకరించిన మా చైర్మన్ నారగోని శ్రీనివాసరావు గారికి, కమిటీ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
జై శ్రీకృష్ణ. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు చాలా ఘనంగా నిర్వహించుకున్నాము. భూపేష్ గుప్తా నగర్లో ప్రతి సంవత్సరము శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు శ్రీ నల్లపోచమ్మ ఆలయ ప్రాంగణంలో ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటాము. ఈ నల్లపోచమ్మ ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా శ్రీకృష్ణ జన్మాష్టములు మరియు అలాగే వినాయక చవితి, తర్వాత దసరా నవరాత్రి, బోనాలు, తర్వాత ప్రతి సంవత్సరము fifteenth August, January twenty six జనవరి కానీ ప్రతి కార్యక్రమము ఇక్కడ మేము కలిసి ఉన్న ప్రతి ఒక్క సభ్యులు, సంఘం సభ్యులు మరియు కాలనీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, తర్వాత కాల ఆలయ కమిటీ చైర్మన్, ఆలయ కమిటీ సభ్యులు అందరం కూడా కలిసికట్టుగా ప్రతి మతానికి అతీతంగా ఇక్కడ కూర్చొని చర్చించుకొని ప్రతి సమస్యను, ప్రతి కార్యక్రమాన్ని అందరం కలిసికట్టుగా ముందుకు నడిపించాలని నిర్ణయించుకొని ప్రతి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటున్నాము. అలాగే ఈరోజు యాదవ సంఘం తరపున ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు చాలా ఘనంగా నిర్వహించుకున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన ఆలయ కమిటీ చైర్మన్ నారగోని శ్రీనివాస్ యాదవ్ గారు, ఆలయ కమిటీ మెంబర్లం అందరము కలిసి ఈ నిర్ణయం తీసుకొని ప్రతి సంవత్సరము అందరము కూడా చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. కనుక ఈరోజు మేము ప్రతి ఒక్కరము ఇక్కడ కార్యక్రమంలో పాల్గొని శ్రీకృష్ణ జన్మాష్టమికి ఉట్లు కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమానికి చుట్టుప్రక్కల ఉన్న కాలనీ వాసులు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ప్రతి సంవత్సరము చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాము. అలాగే నల్లపోచమ్మ ఆలయంలో ప్రతి సంవత్సరం బోనాలు చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. ప్రతి నలభై సంవత్సరాల నుండి మేము ఈ విధంగా ఇక్కడ మా పెద్దలు ఇక్కడ ఇంతకుముందు ఉన్న వాళ్ళు కూడా ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాము. అలాగే వారి ఆశీస్సులతోటి మేము ప్రతి సంవత్సరం కూడా అదే కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రతి ప్రతి ఒక్క భక్తుడు ఇక్కడికి వచ్చిన అమ్మవారికి కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పేసి వాళ్ళు ఎంతో ఇక్కడికి వచ్చేసి బోనాలు కూడా చాలా ఘనంగా నిర్వహించుకుంటారు. అలాగే ఈ జన్మాష్టమి వేడుకలు కూడా చాలా ఘనంగా నిర్వహించుకున్నారు. ఈరోజు మా దగ్గర ఆ దగ్గర దగ్గర ఐదు వందల మంది కాలనీ వాసులు, చుట్టుపక్కల ఉన్న కాలనీ వాసులు కూడా ఇక్కడికి వచ్చి చాలా తిలకించారు, చాలా ఆనందంగా గర్వించారు. అలాగే చిన్నపిల్లలు చాలా ఉత్సాహంగా ఈరోజు ఉట్టు కార్యక్రమంలో పాల్గొన్నారు కనుక వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే మా కాలనీ సంక్షేమ సంఘం తరపున, కాలనీ అమ్మవారి ఆలయ కమిటీ సభ్యుల తరపున అందరికీ ధన్యవాదాలు. వచ్చిన వారి అందరికీ కూడా.
రోజు ముఖ్యంగా మన యొక్క భూపేష్ గుప్తా నగరు నల్లపోచమ్మ ఆలయ ప్రాంగణంలో మన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క వేడుకకు మా చుట్టుపక్కల ఉన్న కాలనీ వాసులు కానీ, భూపేష్ గుప్తా నగర్లో ఉన్న వాస్తవ్యులు కానీ, రాయశెట్టి నగరు, శ్రీరమణ కాలనీ వాస్తవ్యులు, గ్రీన్లాండ్ కాలనీ వాస్తవ్యులు, శక్తినగర్ వాస్తవ్యులు, జయరెడ్డి కాలనీ వాస్తవ్యులు కూడా మరి పెద్ద ఎత్తున శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకు ఉట్లు కొట్టే కార్యక్రమానికి మరి ఎంతో ఆదరించడానికి జరిగి రావడం జరిగింది. కుటుంబ సభ్యులతో సహా మహిళలు, చిన్నారులతో సహా ఇక్కడికి ఉట్లుకొట్టే కార్యక్రమానికి రావడం జరిగింది. మరి ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా ఎంతో ఉత్సాహంతో మరి పెద్ద ఎత్తున ప్రజలందరూ తరలి రావడము, మరి అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఉంది కనుక ఈ ఆలయ ప్రాంగణంలో ఏ వేడుక చేసుకున్నా కూడా విజయదశమి వేడుకలు కానీ, మన వినాయక చవితి వేడుకలు కానీ, బోనాలు కానీ ఏ చేసుకున్నా కూడా మరి చక్కటి తల్లి నల్లపోచమ్మ ఆశీస్సులు అందరికీ ఉన్నాయి కనుక ఏ వేడుక చేసుకున్నా కూడా ఇక్కడ దిగ్విజయంగా పది సంవత్సరాలు ప్రతి ఒక్క సంవత్సరం గుర్తుండిపోయే విధంగా ప్రతి ఒక్కరూ పేరు పేరున, ఎందుకంటే మాతో మిత్రులందరూ కూడా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా పనిచేస్తున్నాము. మరి ఇక్కడున్న అమ్మవారి ఆలయ డెవలప్మెంట్లో కానీ, పక్కనే ఉన్నటువంటి ప్రభుత్వ బాలాంజనేయ స్వామి ఆలయ డెవలప్మెంట్లో కానీ మరి అందరూ కాలనీ సభ్యులు కూడా వాళ్ళ వంతు సహాయ సహకారాలు అందిస్తూ అమ్మవారి యొక్క ఆలయ అభివృద్ధికి అందరూ కూడా తోడ్పడుతున్నందుకు పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. చుట్టుపక్కల కాలనీ వాసులు కూడా అమ్మవారి ఆలయ అభివృద్ధికి చాలా చేదోడుగా వాదోడుగా వాళ్ళు కూడా సహాయక సహకారాలు అందిస్తున్నందుకు మరి రోజు యాదవులు మరి పెద్ద ఎత్తున శ్రీకృష్ణ జన్మాష్టమి అనగానే గుర్తుకొచ్చేది యాదవులది. మరి ఈరోజు యాదవులందరూ కలిసి శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా చిన్నారులతోటి మరి బలరామకృష్ణుడు కానీ, మరి కృష్ణుడు కానీ, రాధాకృష్ణుడు కానీ వేషాలు వేసి వేషధారణ చేసుకొని ఇక్కడికి ఒక పదిహేను ఇరవై మంది శ్రీకృష్ణ అవతారంలో మరి ఇక్కడ రావడం జరిగింది. చిన్నారులు ఇప్పటిదాకా చూసాము అందరము పెద్ద ఎత్తున మరి ఇరవై ముప్పై మంది చిన్నారులు ఉట్లు కొట్టే కార్యక్రమంలో పాల్గొని మరి ఎంత పెద్ద ఎత్తున, ఎందుకంటే మరి చేతితోటి కొట్టడం జరిగింది ఈ సంవత్సరము. అందరూ ప్రతి సంవత్సరము ఘనంగా నిర్వహిస్తున్నాము, అయినా కూడా కర్రలతో కొట్టేవాళ్ళు. ఈసారి మా చిన్నారులు ఒకరి మీద ఒకరు నిలబడి చేతితోటి ఉట్టిని అందుకొని చేతితోటి కొట్టడం జరిగింది. ఒక నలుగురు పిల్లలు చిన్నారులు ముందర ఉండి మా చేతితోటి కొట్టడం అనేది మామూలు విషయం కాదు. మనమందరము ఆ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఆ చిన్నారులను కూడా మనం అందరం కూడా మరి సంతోషించాలి. అమ్మవారి నల్లపోచమ్మ ఆశీస్సులు కూడా చిన్నారులకు ఉండాలని కోరుకుంటున్నాము. చల్లగా నీళ్లు కొట్టినా కూడా మరి ఒకరికొకరు సహకరించుకుంటూ మరి ఉట్లు.